ఇష్టానుసారంగా విధిస్తున్న టారిఫ్లతో భారత్ సహా అన్ని దేశాలను కూడా బెంబేలెత్తిచ్చేస్తున్నాడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. రష్యాను బద్ధ శత్రువుగా పరిగణిస్తూ ఇక ఆ రష్యాకు ఫ్రెండ్లీగా ఉన్న దేశాలను, అలాగే ఆ దేశంతో వ్యాపార వాణిజ్య సంబంధాలు పెట్టుకుని ప్రత్యేకించి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేస్తున్న దేశాలన్నిటిపై విరుచుకుపడుతున్నాడు, కొరడా జులిపిస్తున్నాడు. ఈ క్రమంలో ఇప్పటికే భారత్పై ఏకంగా 50% అదనపు టారిఫ్ విధించిన డొనాల్డ్ ట్రంప్ తొలుత 25%తో సరిపెట్టుకున్నప్పటికీ ఆ తర్వాత తాజాగా మరొక 25% అదనపు వడ్డింపులు చెల్లించారు. ఫలితంగా 50% టారిఫ్ భారం భారత్పై పడింది. అయితే ఇది ఇక్కడితో ఆగేలాగా కనిపించడం లేదు. రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనుగోలు చేసే దేశాలపై మరో విడత టారిఫ్ పెంచడానికి, ఆంక్షలు విధించడానికి అవకాశాలు లేకపోలేదని డొనాల్డ్ ట్రంప్ తాజాగా హెచ్చరించాడు. అయితే ఇక దీనికి సంబంధించి ఫ్రెండ్స్, ఇప్పుడు మామిడి పళ్ళు సడన్గా ఎందుకు గుర్తొచ్చాయంటే దాదాపుగా 4.5 కోట్ల విలువైన భారతదేశ మామిడి పళ్ళు మట్టిపాలయ్యే పరిస్థితి తలెత్తింది అమెరికాలో. మన దేశం నుంచి ఎగుమతైన ఈ పండ్లను అమెరికన్ గవర్నమెంట్ తమ దేశంలోకి తీసుకోవడానికి నిరాకరించడమే దీనికి కారణం. ఈ మామిడి పండ్లను వయోమార్గం ద్వారా భారత్కు చెందిన ఎగుమతిదారులు అమెరికాకు ఎక్స్పోర్ట్ చేశారు. అయితే సరుకు యుఎస్కు చేరుకున్న తర్వాత అక్కడ వాటిని దిగుమతి చేసుకోవడానికి తిరస్కరించారు. దీంతో సరుకుని దిగుమతి చేసుకోవడానికి లాస్ ఏంజల్స్, శాన్ ఫ్రాన్సిస్కో, అట్లాంటాతో సహా ఇతర విమానాశ్రయాలు నిరాకరించారు. ఇది చాలదన్నట్టుగా ఇక మామిడి పండ్ల ఎగుమతిదారులకు పెద్ద జర్కే ఇచ్చింది అమెరికా ప్రభుత్వం. సదరు సరుకును నాశనం చేయాలని, లేదంటే భారతదేశానికి తిరిగి ఎగుమతి చేయాలని కోరారు. అయితే త్వరగా పాడయ్యే అవకాశం ఉన్న మామిడి పండ్లను భారతదేశానికి తిరిగి రవాణా చేయడానికి అయ్యే ఖర్చు కారణంగా వాటిని అక్కడే వదిలేయాలని సదరు ఎగుమతిదారులు భావిస్తున్నట్టు తెలుస్తుంది. కాగా అమెరికాకు మామిడి పండ్ల ఎగుమతిలో భారతదేశాందే పైచేయి. అమెరికాకు ఎక్స్పోర్ట్ అయ్యే మామిడి పండ్లలో అతిపెద్ద పాత్ర ఇండియాదే. అయితే ఈ ఎగుమతి క్రతువులు సదరు ఫిష్మెంట్స్ అంటే రేడియేషన్ ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఇది సరుకు అమెరికాకు ఎక్స్పోర్ట్ చేయడం తప్పనిసరి. ఇది మామిడి పండ్ల తెగులుకు తొలగించడానికి, పండ్ల లైఫ్ పెంచడానికి ఉపయోగపడుతుంది. పండ్లలో ఈ కీటక నివారణ ప్రక్రియను United States, Australia, European Union వంటి దేశాలు దిగుమతి చేసుకునే పండ్లపై కఠినమైన జీవ భద్రతా నిబంధనలు అమలు చేస్తాయి. మామిడి పండ్లలో కొన్ని కీటకాలు, ముఖ్యంగా ఫ్రూట్ ఫ్లై వంటివి ఉండొచ్చు. ఇవి ఆయా దేశాల వ్యవసాయ వ్యవస్థకు హాని కలిగించవచ్చు. అయితే రేడియేషన్ ప్రక్రియ మామిడి పండ్లలో సూక్ష్మజీవుల్ని చంపేలాగా చేస్తుంది. అయితే ఇక ప్రస్తుతం ఎగుమతి చేసిన మామిడి పండ్లకు సంబంధించి ఇండియాలో జరిగిన ఈ రేడియేషన్ ప్రక్రియ సంబంధించి అమెరికా అధికారులు డాక్యుమెంటేషన్లో వ్యత్యాసాలను చూపించి సరుకు దిగుమతికి నిరాకరించారు. అయితే ఇది తమ తప్పిదం కాదని, మే 7, 8 తేదీల్లో ముంబైలో రేడియేషన్ ప్రక్రియ జరిపిన అధికారుల తప్పిదమని భారత ఎగుమతిదారులు వాపోతున్నారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఎలా అయితే భారత్ దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ వెళ్ళిన వస్తువులను అమెరికా నిరాకరించిందో, ఇప్పుడు అమెరికా నుంచి వస్తున్న దిగుమతుల్ని కూడా భారత్ నిరాకరించడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే 50% టారిఫ్ వేసేశారు. ఇంకా ఇంకా ఎక్కడికి వెళ్తుందో కూడా తెలియని పరిస్థితిలోకి వెళ్ళింది. ఒక పక్కన ప్రపంచ దేశాలన్నీ కూడా ట్రంప్ని తప్పుపడుతూ భారత్ వైపే మొగ్గు చూపిస్తున్న తరుణంలో ఇంకా ట్రంప్కి బుద్ధి రాలేదు. ఏదో ఒక రకంగా అంటే బయటికేమో యుద్ధం ఆపేస్తున్నాను అన్న ముసుగుతో ఉన్నాడు. కానీ ఒకదాని తర్వాత ఒకటి మామిడి పండ్లని, అంటే దాదాపుగా 4.5 కోట్ల మామిడి పళ్ళు అసలు అంత దారుణంగా నిరాకరించడానికి అర్థమే ఉంది. అప్పటికి ఇంకా టారిఫ్ పడలేదు, కేవలం 25% టారిఫే ఉంది. ఈ మామిడి పళ్ళను క్యాన్సిల్ చేసే క్రమంలో 50% టారిఫ్ అనేది రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే అయినప్పటికీ కూడా ఈ రకంగా అమెరికా చేయడంతో భారత్ కన్నెర్ర చేసింది. ఇమీడియట్గా అమెరికా దగ్గర నుంచి డిఫెన్స్కి సంబంధించిన ఆయుధాలను కొనుగోలు చేయటం ఆపేసింది అనమాట. ఎందుకనంటే ఎప్పుడైతే తినే ఆహార పదార్థాల విషయంలో అమెరికా అంత ద్వంద్వ వైఖరిని చూపించిందో అప్పుడు భారత్ కూడా మొదటగా డిఫెన్స్కి సంబంధించిన ఆయుధాలు కొనుగోలు చేయడం మానేసింది. ఆ తర్వాత ఇప్పటికే చైనా, రష్యాకు సంబంధించి అక్కడున్న దిగుమతిదారులు కానీ ఎగుమతి చేసే వస్తువులను కానీ పూర్తిగా అమెరికాకు పంపించడం ఆపేసి ఇక ఇండియాకి, అలాగే చైనాకి, అలాగే చైనా వాళ్ళేమో రష్యాకి, భారత్కి పంపిస్తూ వచ్చారు. మరొక వైపు ఇవే కాకుండా పోస్టల్ సర్వీసెస్ని కూడా మన భారత్ బ్యాన్ చేసేసింది. ఇంకా కొన్ని వస్తువులను అంటే ఏవైతే పెరిషబుల్ గూడ్స్ ఉంటాయో వాటిని అమెరికా నుంచి భారత్ తీసుకురావద్దు అని చెప్పడం జరిగింది. అయితే నిజానికి దీనికి ముందు అంటే ఈ టారిఫ్ విషయం ముందు అమెరికాతో కొంతవరకు డైరీ ఫార్మాకు సంబంధించి కొన్ని దిగుమతుల్ని చేసుకోవాలి అని భారత్ ఆలోచించింది. కానీ అది కరెక్ట్ కాదని ఇప్పుడు ఈ పరిస్థితుల్లో లేమని చెప్పేసి పూర్తిగా ఆపేసింది. అయితే ఇప్పుడు అమెరికన్ డొనాల్డ్ ట్రంప్ 50% వేశాడు. ఓకే, ఫస్ట్ 25%కే యాక్సెప్టబుల్ అయింది. తర్వాత అసలు కరెక్ట్ జడ్జిమెంట్ లేకుండా, కరెక్ట్ రీజన్ లేకుండా వేసిన టారిఫ్ని మన భారతదేశం ఒప్పుకోకుండా ఇది కరెక్ట్ కాదు అంటూ ఓపెన్గా చెప్పి నేషనల్ ఇంట్రెస్ట్ కోసం ఏదైనా చేస్తాను అని చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో చూసినట్టయితే భారత్ ఇప్పుడు అక్కడి నుంచి వచ్చే కొన్ని దిగుమతుల్ని పూర్తిగా ఆపేసింది. అయితే వెనక్కి తిరిగి పంపించడమే కాకుండా భారత్ ఇప్పుడు ఇంకా అంటే ఇప్పటి వరకు ఏదైతే డీలప్స్ చేసిందో, మన భారత్ ఏం పంపిస్తుంది, బట్టలు పంపిస్తుంది. బట్టలు ఇప్పటికే ఆల్రెడీ క్యాన్సిల్ అయిపోయాయి. ష్రింప్స్ పంపిస్తుంది, అంటే రొయ్యల తరహాలో ఉండే తినే వస్తువుని పంపిస్తుంది. అది కూడా ఇప్పుడు చైనాకు కానీ లేకపోతే రష్యాకు కానీ పంపించాలని డీలప్ కుదిరింది. ఎందుకంటే ఆ దేశాల్లో మనం పంపించే ఎక్స్పోర్ట్స్ చాలా ఈజీగా యాక్సెప్టబుల్ అవుతాయి. మూడోది జెమ్స్, జ్యువెలరీ, అది దానికి మన టారిఫ్కి దీనికి పెద్దగా సంబంధం లేదని చెప్పుకోవాలి. ఇక ఆ తర్వాత ఫార్మస్యూటికల్స్, ఎలక్ట్రానిక్స్, ఈ రెండింటి మీద టారిఫ్స్ వేయలేదు, ఎందుకంటే వాళ్ళ స్వలాభం చూసుకుని. ఇక ఈ ఫుడ్కి సంబంధించి మాత్రం భారత్ మాత్రం అమెరికా విషయంలో యాక్సెప్ట్ చేయకుండా రిజెక్ట్ చేసేస్తుంది అనమాట. అది జరిగిన విషయం. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తాను.